హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Kannappa ఇప్పుడు ఎవరి నోట విన్నా ఈ సినిమా ముచ్చట్లే. రీసెంట్గా 200 కోట్ల రూపాయల బడ్జెట్తో తెలుగు సినీ పరిశ్రమలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చిత్రీకరించారు ఈ చిత్ర బృందం. ఇక ఈ మూవీని మోహన్ బాబు గారు నిర్మించగా మంచు విష్ణువర్ధన్ గారు టైటిల్ రోల్లో నటించి అందరినీ ఆకట్టుకున్నారు. కథానాయికగా ప్రీతి ముకుందన్ గారు ఎంతో న్యాచురల్గా నటించగా ప్రభాస్ గారు రుద్రుడిగా అందరినీ ఆకట్టుకున్నారు. మోహన్ లాల్ గారు కిరాతకుడిగా, అక్షయ్ కుమార్ గారు శివుడిగా అలరించిన ఈ మూవీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ మూవీలో ప్రభాస్ గారి నటన ఎంతో అద్భుతంగా ఉందని, క్లైమాక్స్లో విష్ణు గారు ఆ పాత్రకు ప్రాణం పోసినట్లు తెలుస్తుంది. ఇక భారీ తారాగాను హై ఎక్స్పెక్టేషన్తో రిలీజ్ అయిన ఈ మూవీ గురించి ఫస్ట్ డే ఫస్ట్ షో చూసిన మనోజ్ గారు పాజిటివ్ రివ్యూ ఇవ్వడం గమనార్హం. ఇదిలా ఉండగా మంచు విష్ణు, మంచు మనోజ్ మధ్య అసలు ఎందుకు గొడవ జరిగింది, లక్ష్మితో కూడా ఎందుకు విభేదాలు ఉన్నాయి, అటర్ ఫ్లాప్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన మంచు విష్ణు గారికి 5,000 కోట్ల ఆస్తులు ఎలా సంపాదించారు, బిజినెస్ పరంగా అక్కినేని నాగార్జున తర్వాత విష్ణు రెండో స్థానంలో ఎలా వచ్చారు వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. మంచు విష్ణు అసలు పేరు మంచు విష్ణువర్ధన్ బాబు. ఈయన 1981 నవంబర్ 23న చెన్నైలో జన్మించారు. ఈయన తండ్రి మోహన్ బాబు గారు కాగా తల్లి విద్యాదేవి. ఇతనికి ఒక అక్క, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఇక ఇతని తండ్రి హీరో కావడంతో ఇతను చూసి పెరిగిన మంచు విష్ణువర్ధన్ గారికి హీరో కావాలనే కోరిక బలంగా ఏర్పడింది. దాంతో తన 4 ఏళ్ల వయసులో రగిలే గుండెలు అనే మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ అరంగేట్రం చేశారు. ఈ మూవీలో మోహన్ బాబు గారి కొడుకుగా నటించారు. కానీ చిన్న వయసులో సినిమాలో నటించే టైంలో షూటింగ్ సెట్లో చిన్న చిన్న విషయాలకు భయపడుతూ ఉండటంతో మోహన్ బాబు గారు ఇంత చిన్న వయసులో విష్ణుకు సినిమాలు వద్దని భావించి అవకాశాలు వస్తున్న వద్దని తన కుమారుణ్ణి బాగా చదివించాలని భావించారు. అలా తన కొడుకుని హీరోగా కాకుండా ఐఏఎస్ ఆఫీసర్గా చూడాలని అనుకున్నారు. దాంతో మంచు విష్ణు చెన్నైలోని పద్మ శేషాద్రి బాలభవన్లో చదివారు. అలాగే తన ఇంటర్ చదువుని విద్యానికేతన్లో పూర్తి చేశారు. ఇక తన తండ్రి కోరిన విధంగా ఐఏఎస్ చదవటం ఇష్టం లేని విష్ణు గారు ఇంజనీరింగ్ అవ్వాలనే ఉద్దేశంతో తిరుపతిలోని విద్యానికేతన్ ఇంజనీరింగ్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని తీసుకొని బీటెక్ పూర్తి చేశారు. ఇక విష్ణు చదువు పూర్తయిన తర్వాత అతని టాలెంట్ చూసిన మోహన్ బాబు గారు అతన్ని శ్రీ విద్యానికేతన్ స్కూల్ అండ్ కాలేజీకి సీఈఓగా నియమించారు. కానీ మోహన్ బాబు గారి ఫ్రెండ్స్ అందరూ మీ అబ్బాయి విష్ణు మంచి హైటు, మంచి లుక్స్ ఉన్నాయి, నీ సినీ వారసుడిగా పరిచయం చేయమని సలహా ఇచ్చిన విష్ణుకి సినీ రంగం అంటే ఇష్టం లేదని, నా నట వారసుడిగా మనోజ్ని పరిచయం చేయాలని భావిస్తున్నానని చెప్పేవారు. కానీ వాస్తవానికి మంచు విష్ణు గారికి నటన అంటే ఇష్టం ఉన్నా ఆ విషయాన్ని తన తండ్రికి నేరుగా చెప్పకుండా దాసరి నారాయణరావు గారితో తన తండ్రికి చెప్పించారు. దాంతో తనకి యాక్టింగ్ అంటే ఇష్టం ఉందని తెలుసుకున్న మోహన్ బాబు గారు అతన్ని యాక్టింగ్ స్కూల్లో జాయిన్ చేయించి అతన్ని లాంచ్ చేయడానికి మంచి డైరెక్టర్ కోసం వెతకగా ఒక మలయాళ డైరెక్టర్ విష్ణుతో సినిమా చేయడానికి ఓకే చెప్పారు. అలా విష్ణు హీరోగా సాక్షి శివానంద్ చెల్లి శిల్పా శివానంద్ హీరోయిన్ గా విష్ణు అనే మూవీ తెరకెక్కించారు. ఇక ఈ మూవీ 2003లో రిలీజ్ అయ్యి ఓకే టాక్ అయితే తెచ్చుకుంది. దాంతోపాటు బెస్ట్ డెబ్యూ యాక్టర్ గా ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా సంపాదించుకున్నారు విష్ణు. దాంతో విష్ణు మీద మోహన్ బాబు గారికి నమ్మకం ఏర్పడి వరుసగా సినిమా ఛాన్సులు రావడంతో నచ్చిన సినిమాలకి ఓకే చెప్పారు.
అలా వరుసగా అస్త్రం, సూర్య, గేమ్ అనే మూవీలో నటించగా అవి యావరేజ్గా నిలిచాయి. ఆ తర్వాత శ్రీను వైట్ల గారి దర్శకత్వంలో డి మూవీలో నటించగా 2007లో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయ్యి విష్ణు గారికి యాక్టర్గా మంచి మార్కులు పడ్డాయని చెప్పొచ్చు. ఆ తర్వాత మోహన్ బాబు నిర్మాతగా నాగార్జున విష్ణు కలిసి కృష్ణార్జున అనే మూవీని నిర్మించగా అది అటర్ ఫ్లాప్గా నిలిచింది. దాంతో విష్ణుకి హీరోగా ఛాన్స్లు ఇవ్వడానికి ఎవరు ముందుకు రాకపోవడంతో తన యాక్టింగ్ స్కిల్స్ని పెంచుకోవడానికి కొంతకాలం సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టారు విష్ణు. ఇక మంచు విష్ణువర్ధన్ పర్సనల్ విషయానికి వస్తే ఈయన ప్రేమించి పెళ్లి చేసుకున్న వైఎస్ విరానికా రెడ్డి ఎవరో కాదండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చివరి తమ్ముడు సుధీకర్ రెడ్డి గారి కూతురు. సుధీకర్ రెడ్డి అంటే విరానికా రెడ్డి గారి తల్లి మరెవరో కాదండి, నిర్మాత సిసి రెడ్డి గారి కూతురు. ఈమె పేరు విద్య. విద్య గారు సుధీకర్ రెడ్డి గారు పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకోగా వీరిద్దరు ఏకైక సంతానంగా విరానికా రెడ్డి గారు జన్మించారు. మరి ఇంత హై ప్రొఫైల్ ఉన్న విరానికా రెడ్డి గారికి విష్ణువర్ధన్తో ఎలా పరిచయం అయిందో ఇప్పుడు తెలుసుకుందాం. కొంతకాలం సినిమాలకు పులి స్టాప్ పెట్టిన విష్ణువర్ధన్ గారు ఒకసారి మంచు మోహన్ బాబు గారితో కలిసి ఒక ప్రైవేట్ పార్టీకి అటెండ్ అయ్యారు. ఆ పార్టీ మరెవరిదో కాదండి, విరానికా రెడ్డి గారి తాత సిసి రెడ్డి గారి 70వ జన్మదిన వేడుకలు చాలా గ్రాండ్గా ఏర్పాటైతే చేశారు. ఆ పార్టీకి యుఎస్ఏ నుంచి విరానికా రెడ్డి తల్లిదండ్రులతో విరానికా రెడ్డి గారు కూడా హాజరయ్యారు. అలా ఆ పార్టీలో వీరిద్దరికి పరిచయం ఏర్పడడం, అది కాస్త ప్రేమగా మారడం జరిగింది. ఇక విరానికా రెడ్డి గారి విషయానికి వస్తే ఈయన తండ్రి సుధీకర్ రెడ్డి, ఈయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈయన తన స్టడీస్ పూర్తయిన తర్వాత యుఎస్ఏలో సెటిల్ అయ్యి అక్కడ గ్రానైట్ బిజినెస్లు చేస్తూ దాదాపు 10,000 కోట్ల నెట్వర్క్ అయితే కలిగి ఉన్నారు. ఇక ఈయన ఏకైక సంతానమే మంచు విరానికా రెడ్డి గారు. ఈమె యుఎస్ఏలోనే ఫ్యాషన్ డిజైనర్ కోర్సును పూర్తి చేసి సొంతగా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకున్నారు. అయితే అనుకోకుండా ఇండియాకి రావటం, అక్కడ మంచు విష్ణుతో పరిచయం అవటం, అది కాస్త ప్రేమగా మారి వీరిద్దరు మ్యారేజ్ చేసుకోవాలని భావించి వారి పెద్దలు చెప్పగా వారి వెంటనే ఓకే చెప్పారు. అలా వీరిద్దరి వివాహం పెద్దల సమక్షంలో 2008లో అంగరంగ వైభవంగా జరిగింది. ఇక అప్పటి నుంచి జగన్ విరానికా రెడ్డి కజిన్ అవటం వల్ల వారి ఫ్యామిలీతో మోహన్ బాబు ఫ్యామిలీకి మంచి అనుబంధం అయితే ఏర్పడింది. అలా మ్యారేజ్ అయిన తర్వాత విష్ణువర్ధన్ విరానికా రెడ్డి దంపతులకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగ సంతానం జన్మించారు. ఇదిలా ఉండగా పిల్లలు పుట్టిన తర్వాత మరలా సినీ కెరీర్ను స్టార్ట్ చేయాలనుకుని హీరోగా రాణించాలని ప్రయత్నించిన మంచు విష్ణువర్ధన్ గారికి నిరాశ మిగిలింది. దాంతో నిర్మాతగా మారి తన సత్తాని చాటాలనుకున్నారు. అలా 24 ఫ్రేమ్ బ్యానర్ నిర్మించి తన తండ్రి భార్య సపోర్ట్తో వస్తాడు నారాజు అనే మూవీ నిర్మించి తానే హీరోగా యాక్ట్ చేశాడు. కానీ ఆ మూవీ అనుకున్నంత విజయాన్ని సాధించలేకపోయింది. ఆ తర్వాత వారి ఓన్ బ్యానర్లోనే దేనికైనా రెడీ అనే మూవీ నిర్మించగా అది సూపర్ హిట్ అవగా తర్వాత తీసిన అన్ని మూవీలు కొన్ని హిట్స్ గాను కొన్ని ఫ్లాప్స్ గాను నిలిచాయి. ఇక అలా అడపాదడప కొన్ని మూవీస్ నిర్మించిన యావరేజ్గా నిలవడంతో నిర్మాతగా మారిన నిరాశ మిగిలింది. దాంతో ఆయన అడుగులు బిజినెస్ వైపు వేశారు. అలా తన భార్య మామయ్య సపోర్ట్తో యుఎస్ఏలో ఇంటర్నేషనల్ స్కూల్ని స్థాపించారు. అలా ప్రస్తుతం విష్ణువర్ధన్ గారికి ఇంటర్నేషనల్ స్కూల్స్ ప్రపంచం మొత్తం మీద 100 బ్రాంచ్లుగా విస్తరించాయి. అలాగే ఇండియాలో కూడా ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ కూడా అమెరికన్ ఇంటర్నేషనల్ స్కూల్ని స్థాపించారు. వాటితో పాటు కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ బిజినెస్లు, కన్స్ట్రక్షన్ బిజినెస్లు స్థాపించారు.
అలా యుఎస్ఏలో, సౌత్ ఆఫ్రికాలో చాలా బ్రాంచ్లుగా విస్తరించి తన తండ్రి మోహన్ బాబు గారి కంటే ఎక్కువగానే సంపాదించారు. అలాగే మరోపక్క విరానిక యుఎస్ఏలోను, దుబాయ్లోను మేజర్ నావాని క్లాత్ షోరూమ్ను ఓపెన్ చేసి టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీస్కి వారికి అభిరుచి తగ్గట్టుగా క్లాత్ డిజైన్ చేస్తూ సేల్ చేస్తూ ఉంటారు. అలాగే గోల్డ్ బిజినెస్లు కూడా ఎస్టాబ్లిష్ చేశారు. వీటితో పాటు మోహన్ బాబు గారు శ్రీ విద్యానికేతన్కు సంబంధించిన స్కూల్స్, కాలేజెస్ అన్ని కూడా విష్ణుకి అధికార బాధ్యతలు ఇచ్చారు. అలా ఇప్పుడు సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా ఉండటంతో అందరూ విష్ణుని నాగార్జున గారితో పోల్చసాగారు. అలా రకరకాల బిజినెస్లతో మంచు విష్ణు ప్రస్తుతం 5,000 కోట్ల నెట్వర్త్ అయితే కలిగి ఉన్నారు. ఇక అంత డబ్బు సంపాదించి సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా రాణిస్తున్న మంచు విష్ణువర్ధన్ గారితో తన అక్క లక్ష్మికి కానీ అటు తమ్ముడు మంచు మనోజ్ కానీ మంచి రిలేషన్ అయితే లేదు. దానికి కారణం ఆస్తి తగాదులనే చెప్పవచ్చు. మంచు లక్ష్మి విషయానికి వస్తే మోహన్ బాబు గారు తను సంపాదించిన దానిలో కొంత వాటా అయితే ఇచ్చారు. కానీ మంచు లక్ష్మి మాత్రం విష్ణువర్ధన్ సంపాదించిన దాంట్లో కూడా నాకు వాటా రావాలి, ఎందుకంటే అతను అంత డబ్బు సంపాదించడానికి కారణం మా నాన్నగారు ఇచ్చిన మనీనే కాబట్టి నాకు దానిలో వాటా కావాలని గొడవకైతే దిగారు. ఇక అప్పటి నుంచి మంచు విష్ణుకి మంచు లక్ష్మికి మధ్య మాటలు లేవని తెలుస్తుంది. అదేవిధంగా విష్ణు మనోజ్కి కూడా గొడవలైతే ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే మంచు మనోజ్కి పెద్దలు కుదిర్చిన అమ్మాయి ప్రణతిరెడ్డి గారు. ఈమె ఎవరో కాదు, విరానికా రెడ్డి గారి ప్రాణ స్నేహితురాలు. విరానికా రెడ్డి గారు చెప్పడంతోనే మంచు మనోజ్ని ప్రణతి రెడ్డి గారు మ్యారేజ్ అయితే చేసుకున్నారు. కానీ మనోజ్ మాత్రం తన చిన్ననాటి స్నేహితురాలైన మౌనికా రెడ్డిని ఎప్పటికైనా మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రణతి రెడ్డి గారికి విడాకులు అయితే ఇచ్చారు. అలా తన ప్రాణ స్నేహితురాలి జీవితం నా వల్లే నాశనం అయింది, నేను చెప్పడం వల్లే మనోజ్ని చేసుకుందని భావించిన విరానిక అప్పటి నుంచి మనోజ్తో మాట్లాడడం లేదు. ఇక అదే తరుణంలో ఎప్పటి నుంచో తను ప్రేమిస్తున్న మౌనిక రెడ్డి గారిని మంచి ఫ్యామిలీకి ఇష్టం లేకపోయినా రెండో మ్యారేజ్ అయితే చేసుకున్నారు. అలా తన పేరెంట్స్కి ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం కారణంగా మోహన్ బాబు గారు తన విద్యా సంస్థల మీద అధికారం మొత్తం కూడా మంచు విష్ణుకే ఇచ్చారు. దాంతో మంచి ఫ్యామిలీలో గొడవలు తారాస్థాయికి వెళ్ళాయనే చెప్పాలి. అలా వీరి గొడవలు జరుగుతూ ఉండగానే కన్నప్ప మూవీ రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్ గా రాణిస్తుంది. అలా ఎన్నో ఏళ్ల తర్వాత మంచి హిట్ అందుకుని సక్సెస్ఫుల్ హీరోగాను మరోపక్క సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గాను రాణిస్తున్న విష్ణువర్ధన్ గారికి వెనక తన తోబుట్టువుల శత్రువులు కావడం పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేకాకుండా మీలో ఎంతమంది కన్నప్ప మూవీ చూశారు, ఈ మూవీలో మీకు ఏది బాగా నచ్చిందో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.